నమస్తే, RK news కు స్వాగతం. ఎమ్మెల్సీ ఎన్నికల్లో క్యాంపు రాజకీయాలు షురు, తారాస్థాయికి చేరిన ప్రచారం, ఓట్లు రాబట్టేందుకు ఎమ్మెల్యేల వ్యూహాలు, రసవత్తరంగా మారిన ఎమ్మెల్సీ ఎన్నికలు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓట్లను రాబట్టుకునేందుకు ఉమ్మడి mahabubnagar జిల్లాలో క్యాంపు రాజకీయాలు చోటు చేసుకుంటున్నాయి. అభ్యర్థుల ప్రచారం గుట్టు చప్పుడు కాకుండా ఎమ్మెల్యేలు తాజా మాజీ ఎమ్మెల్యేలతో కలిసి ఓట్లను రాబట్టుకునేందుకు వ్యూహాలు రచిస్తున్నారు. ఇప్పటికే అభ్యర్థులు ఓటర్లను కొనుగోలు చేసినట్లు ప్రచారం జరుగుతుంది. ఎన్నికల ప్రచారం తారాస్థాయికి చేరింది. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. ఎన్నికల్లో కాంగ్రెస్, టీఆర్ఎస్ రెండు పార్టీలు నువ్వా నేనా అన్నట్లుగా ప్రచారం చేస్తున్నాయి. ఓటర్లకు డబ్బులు పంపిణీ చేసినట్లు కూడా ప్రచారం జరుగుతుంది. ఒక్కొక్క నియోజకవర్గంలోని ఓటర్లను క్యాంపులకు తరలించే ఏర్పాట్లు చేస్తున్నారని పలువురు అంటున్నారు. నియోజకవర్గాలకు ప్రాతినిధ్యం వహించే ప్రతినిధులు, మాజీ ఎమ్మెల్యేలు ఈ క్యాంపు రాజకీయాలలో కీలక భూమిక పోషిస్తున్నట్లు రాజకీయ నాయకులు అంటున్నారు. ఈ క్యాంపులకు వచ్చే ఓటర్లకు డబ్బులు ఇచ్చి తీసుకెళ్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఓటర్లకు డబ్బులు పంపిణీ జరిగినా అధికార యంత్రాంగం చూసి చూడనట్లుగా వ్యవహరించడంపై ప్రతిపక్షాలు, ప్రజా సంఘాల నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే కొన్ని నియోజకవర్గాల్లోని ఎమ్మెల్సీ ఓటర్లను క్యాంపులకు తరలించినట్లు తెలుస్తుంది.